హాయ్ ఫ్రెండ్స్ ఇగో ఇసుక జల్లెడు పట్టాలంటే ఒక నలుగురు కావాలి ఇది ఆ జల్లెడు పట్టే దగ్గర నలుగురు ఉండాలి అది చూడండి ఫ్రెండ్స్ జల్లెడు ఎట్ట పడుతున్నారు ఇగో ఈ కుర్రోడు మా చేసి రండి అది అది చూడండి ఎడ చూస్తున్నాడు అది అబ్బా జల్లుడు చూడు ఎట్ట పడుతున్నాడు చాలా ఉంటుంది మా వాడి దగ్గర అబ్బో అది ఆ అది బా ఏసు బాబు అక్కడ పట్టావా అదిగో వస్తున్నాడు అదిగో ఐదుగురు జల్లుడు పోతున్నాడు ఆరుగురున్నాం ఒక జల్లుడి దగ్గర కానీ అది మా మేస్త్రి జల్లుడు దామంటే తేట్లా ఎన్నిసార్లు చెప్పలే మా మేస్త్రికి ఇగో మా కష్టాలు చూడండి మా కష్టాలు ఎలా కష్టాలు పడుతున్నాయి చూడండి అతడు దిగట్ల నలుగురున్నాం ఆరుగురు ఉన్నాం ఇక్కడ ఆరుగురికి దిగట్లా జల్లుడా మా మేసి ఉందామని తెచ్చుకోపోండి జల్లెడు అక్కడ ఉంది పెద్ద పెద్ద ఉండండి మా మేసరికి మీరు లైక్ కొట్టండి కామెంట్ పెట్టండి అయ్యో మా అయ్యో మా స్వామికి కోపం వచ్చింది ఆ జల్లుడి దిగట్లని మా కూలో అబ్బాయి మీద కోపబడుతున్నాడు మేస్త్రి మీద కోపపడేది మా కూలీ అబ్బాయి మీద కోపబడుతున్నాడు ఏం చేద్దాం ఇగో ఇది చూడండి ఇది అసలు దిగుతురా మా మేస్త్రికి ఎన్నిసార్లు చెప్పండి అసలు చూడండి దిగట్లాగా చూడండి చూడండి ఫ్రెండ్స్ మా మేస్త్రి కొండల మేస్త్రి సరే ఫ్రెండ్స్ మళ్ళీ కలుద్దాం బాయ్ சி ஓப்பன் அந்த